అందరికీ నమస్కారం. రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్ సభ్యులందరూ కలిసి డిసెంబర్ 22, 2024న సామ్రాజ్య సిల్వర్ కింగ్డమ్ అని విజయవాడ వారి యొక్క ఫ్రాంచైజీని తీసుకుని అనతి కాలంలోనే మంచి సక్సెస్ సాధించి వినియోగదారుడికి స్వచ్ఛమైన, నాణ్యమైన, కరెక్ట్ తూకాలతో మంచి క్వాలిటీ అందిస్తూ అటు వెండి ఆభరణాలు, అలాగే వెండిపై గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలరీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తాం జరిగింది. ఈరోజు రాజమహేంద్రవరం, రాజమహేంద్రవరం పరిసర ప్రాంతంలో ఉన్న అనేక మంది యొక్క అభిమానాన్ని పొందడం జరిగింది. కేవలం రిటైల్గానే కాకుండా హోల్సేల్లో కూడా మరి అనేకమైన షాపులకి మా యొక్క సరుకులను ఇస్తూ ఒక నమ్మకాన్ని కలిగించుకోవడం జరిగింది. మరి అదే ఒరవడిలో ముందుకు వెళ్ళి కేరళలో 40 సంవత్సరాల అనుభవం ఉన్న స్వ డైమండ్స్ అనే న్యాచురల్ డైమండ్ని ఫ్రాంచైజీగా తీసుకోవడం జరిగింది. నేటి యువతి యువకులు, అలాగే ముఖ్యంగా యువతులు మరి సింపుల్ డిజైన్, అతి తక్కువ బంగారంతో వేసుకునే మరి మెకానికల్గా యంత్రములతో తయారు చేసిన డిజైన్లతో, స్మాల్ డైమండ్తో చాలా ఎక్కువగా ఇష్టపడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని అందని ద్రాక్షలా ఉన్న డైమండ్ అనే వస్తువుని సామాన్యులకి, మధ్యతరగతి వాళ్ళకు కూడా అందించాలనే ఒక ఆలోచనతోనే ఈరోజు మేము ఈ స్వా డైమండ్స్ని ఫ్రాంచైజీగా ఇక్కడ ఓపెన్ చేయటం జరిగింది. 2400 రూపాయల దగ్గర నుంచి 2,90,000 రూపాయలు చక్కటి నక్లీస్ వరకు కూడా ఒరిజినల్ డైమండ్తో మీకు ఇక్కడ లభిస్తాయి. VVS క్వాలిటీతో, అలాగే IGI సర్టిఫికెట్తో నమ్మకానికి మారుపేరుగా సామ్రాజ్యంలో ఈరోజు స్వా డైమండ్ లభిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. లాభం సంపాదించడమే ధ్యేయం కాకుండా సమాజ సేవలో ఉంటూ వినియోగదారుడికి మంచి వస్తువుని అతి తక్కువ లాభంతో అందించడం కూడా ఒక సేవగా భావించి, వెండి, బంగారం, డైమండ్ అంటే ఈరోజు మార్కెట్లో అనేకమైన మోసాలు జరుగుతుంటాయి. ఎటువంటి మోసానికి తావు లేకుండా ఒక సిస్టమేటిక్లో ఈ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించాం. అదేవిధంగా ఎదురుకు తీసుకెళ్తాం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క సిల్వర్ కానీ, జ్యువెలరీ కానీ, ఈ డైమండ్స్ కానీ తీసుకోవాలనుకున్న వారు చక్కగా సామ్రాజ్యానికి విచ్చేసి వారి అభిరుచికి తగినట్లు వారి యొక్క నచ్చినవి సెలెక్ట్ చేసుకుని ధైర్యంగా తీసుకుని వెళ్ళొచ్చు. అదే కాకుండా మరి స్వా వచ్చేటప్పటికి ఏ వస్తువైనా కొని దాన్ని తిరిగి తీసుకొచ్చినట్లయితే 95% మరి ఒక వస్తువు తీసుకుంటాకే అవకాశం ఉంది. అదే రకంగా క్యాష్ కావాలంటే 90% బైబ్యాక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఒకేసారి డబ్బుని పెట్టుబడిగా కూడా పెట్టకుండా కేవలం నెలకు ఒక 3,000 కానీ, 2,000 కానీ, 5,000 కానీ, 10,000 కానీ ఇక్కడ డిపాజిట్గా తీసుకుని ఆ యొక్క అమౌంట్కి మరి 50,000 కట్టినట్టయితే 5,000 వాళ్ళు 10 నెలలు కట్టినట్లయితే 12 నెలలకి ఆ యొక్క 60,000 రూపాయలు విలువ గల వస్తువులను కూడా పట్టుకెళ్ళొచ్చే స్కీమ్ ఏర్పాటు కూడా చేస్తాం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని, అలాగే ఈ యొక్క శ్రావణ మాసం, అదే రకంగా ఓపెనింగు సందర్భంగా అనేకమైన డిస్కౌంట్లు, అనేకమైన బంపర్ డ్రాలు కూడా ఏర్పాటు చేయటమైంది. వినియోగదారులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క వస్తువుల్ని ఒకసారి చూసి వాటి నాణ్యత, వాటి యొక్క డిజైనింగు మీ అందరినీ కూడా ఆకర్షిస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెబుతూ, ఇక్కడ ఎటువంటి లాభాపేక్ష లేకుండా బిజినెస్ జరుగుతుంది. మీరందరూ కూడా ధైర్యంగా వచ్చి మంచి వస్తువులు తీసుకుని వెళ్ళొచ్చని మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. రొటేరియన్ మీ తీగల రాజా, సదా మీ సేవలు. నమస్కారం. డైమండ్ షోరూమ్లు ఉన్నాయి. ఆ షోరూమ్లకి వెళ్తే ఒక డైమండ్ రింగ్ కావాలి అని అంటే మీకు వెంటనే సెలెక్ట్ చేసుకోవచ్చు. అక్కడ ఎస్ఐ అనే క్వాలిటీ మీకు లభిస్తుంది. అంటే డైమండ్స్లో ఉన్న ఒక 5-6 సెక్టార్లలో అది ఫోర్త్ క్వాలిటీగా వస్తుంది అనమాట. కానీ మనం వివిఎస్ క్వాలిటీని మనం అందిస్తాం. వివిఎస్ క్వాలిటీ ఇక్కడ సెకండ్ ప్లేస్. మన దగ్గర ఈ ఫోర్త్ కానీ ఫైవ్ కానీ థర్డ్ కానీ ప్లేస్లు అంటూ క్వాలిటీ ఉండదు. మీరు అదే మార్కెట్లోకి వెళ్ళి ఏ డైమండ్ షోరూంలో అడిగినా మీకు వివిఎస్ సప్లై ఇస్తానంటారు, కానీ ఆర్డర్ తీసుకోవాలంటారు. కానీ మనకు వివిఎస్ని స్పాట్లోనే మీకు అందిస్తాం జరుగుద్ది. అదొకటి. నెక్స్ట్ జిఎస్టి తరుగు మజూర్లు అన్నీ కూడా మీకు 95%లో కలిపి మేము రిటర్న్ చేస్తాం జరుగుద్ది.
అంత నెంబర్ వన్ క్వాలిటీలో ఉన్నది అంత తక్కువ రేటుకి ఎలా ఇవ్వగలుగుతున్నారు మీరు?
స్మాల్ డైమండ్ అవుతుంతోటే, మిషనరీ మ్యానుఫ్యాక్చరింగ్ అవటంతో దాన్ని ఇవ్వగలటానికి అవకాశం ఉంది. ఇది ఒక్కసారి మా డైరెక్టర్, మా మేనేజింగ్ డైరెక్టర్ వెంకట్ గారు దీంట్లో కొద్దిగా డీటెయిల్గా మీకు చెప్తారు.
ఈ మేజర్గా ఏంటంటే ఇది ఐజిఐ సర్టిఫికేషన్. ఐజిఐ సర్టిఫికేషన్ అంటే ఇండివిజువల్ డైమండ్కి సర్టిఫికేషన్ కాకుండా టోటల్ సెట్టింగ్ అయిపోయాక టోటల్ పీస్కి ఇచ్చే సర్టిఫికేషన్. ఈ సర్టిఫికేషన్లో క్వాలిటీలో అసలు 100% డౌట్ అక్కర్లేదు. కటింగ్ మనకి డిఎఫ్ అంటే మంచి కట్, మంచి కలర్. లోయెస్ట్ వచ్చి ఎస్ జెడ్ వస్తుంది. మనం ఏ కలర్ ఇస్తున్నాం అలాగే నెక్స్ట్ ఏమో క్లారిటీ. మీరు చెప్పింది ఇందాక చెప్పాను కదండి క్లారిటీ. ఈ క్లారిటీలో IF is the highest clarity. నార్మల్గా మిగిలిన చూడండి I3, I2, I1 ఇవన్నీ normal qualities. S12, S1, VS1, VS2. మనం ఇచ్చేది VVS1. ఇది మేము ఇస్తున్నాం అనేది క్లారిటీ ఏంటంటే
ఇదిగోనండి.
ప్రతి ఆభరణం కొనదానికి ఇంటర్నేషనల్ జెమాలజికల్ ఇన్స్టిట్యూషన్ చెప్పి వీళ్ళు ఇలా సర్టిఫై చేస్తారు మనకి. ఇందులో క్లియర్గా మీరు చూస్తే ఐడెంటిఫికేషన్ నెంబర్ ఉంటుంది, సమ్ నెంబరు. ఆ తర్వాత కలర్ ఏంటి, E and F colour, colour of the diamond, and then VVS. This is the cut, ఆ కట్ క్వాలిటీ, అండ్ అందులో ఎంత క్యారెట్ ఉంది. ఇది ఇండివిజువల్గా దీనికి రాదండి, what you say డైమండ్కి రాదు. టోటల్గా ఈ ఆర్నమెంట్ ఉందనుకోండి, ఈ ఆర్నమెంట్ మొత్తం వచ్చేస్తుంది.
సో దీన్ని బట్టి ఇందులో మోసం లేదు అన్నది first basic thing. Second, price ఎట్లా తక్కువ ఇస్తున్నారు. అండ్ ఇంకోటి కూడా మీకు చెప్పాలి నేను, ఇది ల్యాబ్ గ్రోన్ డైమండ్ కాదండి, this is natural diamond. Diamonds రెండు రకాలు ఉన్నాయి మళ్ళీ, lab grown, natural. Natural diamonds are mining చేసేది, భూమిలోంచి తవ్వి తీసేవి. ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ అంటే ఆర్టిఫిషియల్గా వాటిని తయారు చేసింది. ఈ ఆర్టిఫిషియల్గా తయారు చేసిన డైమండ్స్ కాదండి, ల్యాబ్ గ్రోన్ కాదు, original mine diamonds, original diamonds. ఈ colour, clarity and cut and naturally grown, ఈ మూడు రకాలు ప్లస్ దీని సర్టిఫికేషన్. ఇది ప్రైసింగ్ తక్కువ ఎందుకు ఇస్తున్నామంటే మిగిలిన వాళ్ళు ఎవరికి ఈ డైమండ్ మీద అవగాహన లేకపోవచ్చు, లేకపోతే మార్కెట్లో చేయడానికి ఇప్పుడు I1 కట్ని VVS1 cut అని ఇవ్వచ్చు, బట్ ఎవరికి తెలియదు అది. ఒక నార్మల్ కస్టమర్కి మోసాలు ఎక్కువ ఉంటాయి. ఆ మోసాలు ఏవి లేవు అండి ఇక్కడ మా దగ్గర. అండ్ ప్రైసింగ్ తక్కువ కూడా ఎందుకు ఇస్తామని అడిగారు, మార్జిన్స్ మినిమల్ చేసామండి. నార్మల్గా డైమండ్ జ్యువెలరీలో మార్జిన్ అంటే 30 to 40% enjoy చేస్తారు ఎవ్రీ షాప్ వాళ్ళు. మేము అట్లా కాకుండా మినిమల్గా 8 to 10% which is counted for our operational expenditure. దీన్ని తీసుకుని మేము చేస్తున్నాము. ఆపరేషనల్ ఎక్స్పెన్సెస్ వెళ్ళిపోయి మనకి మన సమాజంలో ముందు మార్కెట్లోకి వెళ్ళాలి అనేది. అండ్ ఇప్పుడు మేము చెప్తే మేము ఇప్పుడు ఇచ్చే MRP is at a lower end. ఫ్యూచర్లో డెఫినెట్గా after 6 months or 8 months or 1 year the brand is known to everyone, డెఫినెట్గా దీని price will be higher by 20 to 30% where మన మార్జిన్స్ అన్నీ కలుగుతాయి. యాజ్ ఆఫ్ now today అయితే we're doing it at very nominal margin of 8 to 10%. This buyback.
Buyback
Okay.
And buyback, ఈ ఐటమ్ తీసుకున్నారు ఇవాళ, సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇది 1 లక్ష రూపాయలు ఇవాళ, రేపు మార్నింగ్ ఒక 6 మంత్స్ తర్వాత, వన్ ఇయర్ తర్వాత మార్చుకుందాం అనుకున్నారు. ఇది ఇలా తీసుకొచ్చేస్తే మీకు 95,000 వర్త్ ఇంకొక ఐటమ్ తీసేసుకోవచ్చు, నో క్వశ్చన్స్ ఆస్క్డ్ అందులో. అండ్ లేదు మీకు డబ్బులే కావాలి, ఈ ఐటమ్ మాకు ఇచ్చేస్తే అంటే డెఫినెట్గా ఈ డైమండ్స్ అవి ఊడిపోకుండా పాడవకుండా ఉండాలి, that is the criteria. అది ఉంటే 90,000 క్యాష్ మీకు వెనక్కి ఇచ్చేస్తాం, నో క్వశ్చన్స్ ఆస్క్డ్.
విత్ జిఎస్టీతో సహా.
అది.